నా ప్రభా ప్రేమ దీర్ఘకాలము సహించునానన్నావు గనక నా తండ్రి ఒకరి ఏడు భావంతో ప్రేమ భావంతో మరి ఈ సంఘంలో ఉండడానికి నాయన మీ కృపను దయచేయమని అడుగుచున్నాను. రాలేని బిడ్డలను నా ప్రభా నాయన క్షేమంగా చేర్చమని అడుగుచున్నాను యేసయ్య. మరి నీ వాక్యాన్ని ఎవరైతే వివరించబోచున్నారో నా ప్రభా నాయన ఏడంతల ఆత్మనివ్వండి నా ప్రభా నాయన. మరి నీ వాక్యము నా తండ్రి ఎవరిని సరిచేయాలో, ఎవరిని మేల్కొల్పాలో, ఎవరిని ఏ విధముగా నా ప్రభా నడువ చేయాలో నా ప్రభా నాయన మీ కృపను దయచేయమని అడుగుచున్నాను. ఈ సమయంలో నా ప్రభా నాయన మా సంఘంలో బలహీనులుగా ఉన్న వారందరి గురించి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము మా అనుదిన ప్రార్థనలో నా ప్రభా నాయన. మరి ఒకసారి నా తండ్రి ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాము ప్రభా నాయన. శాంతి అల్లుడు కొరకు, మరి ఆయాన కొరకు, ఇంకా జాయల కొరకు నా ప్రభా నాయన, ఇంకా సంఘ కార్యక్రమాల గురించి కూడా ప్రార్థించుచున్నాము ప్రభా నాయన. నా తండ్రి మీరే స్వస్థపరిచే దేవుడివి నా ప్రభా నాయన. ఆరోగ్యాలు ఇవ్వమని నా తండ్రి మీ దయగల రెక్కల కింద కాచి కాపాడమని అడుగుచున్నాను పరిశుద్ధుడా. మరి మొదటి ఆరాధనలో మీరు తోడై ఉండండి, నడిపించే వారిని చేతుల కింద నా ప్రభా భద్రపరచండి నా ప్రభా నాయన. మేము మీ సన్నిధానంలో ప్రార్థించుచుండగా నా ప్రభా నాయన కొండల తట్టు మా కన్నులెత్తుచున్నాం, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినానంటే గనక మనుషుల వల్ల కాదు గానని ఈ భూమి ఆకాశంలో సృజించిన యెహోవా వలనే కలుగునని మీరు వాగ్దానం చేసి ఉన్నారు నా ప్రభా. ఈ దేశంలో ఇన్ని సంవత్సరాలు మేము ఇలా జీవించుచున్నామంటే ఈ ప్రాకారంగా ప్రదేశంలో నీదైన కృపను మా మీద మా కుటుంబం మీద మీరు ఉంచిన విధానం కొరకు మీకు వందనాలు చెల్లించుకుంటూ నా తండ్రి ఈ ప్రార్థన ఆది నుంచి అంతము వరకు నా తండ్రి మీరే ముద్రించి నా తండ్రి ఎటువంటి ఆటంకం లేకుండా సక్రమంగా జరగడానికి నా ప్రభా మీ కృప మీ ప్రేమను అనుకరించమని మిగతా సమయంలో మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు అతి
సాక్ష్యములకు సమయం అండి. దేవుడు గడిచిన తొమ్మిది నెలలు ఆయన సజీవ రెక్కల చోటును మనల్ని భద్రపరిచి ఈ మొదటి శుక్రవారం దినాన్ని ఇటు రీతిగా నిలబడిన దేవుడికి ఎవరైనా సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నవారు దయచేసి లేచి చెప్పవలసిందిగా కోరుచున్నాను. ఎవరూ లేనట్లయితే బైబిల్ పాఠ్యభాగము నిర్గమకాండము రెండో అధ్యాయము ఒకటి నుండి పది వచనములు సిస్టర్ సుభాషిణి తిమోతి గారు చదివి వినిపించవలసిందిగా కోరుచున్నాను. నిర్గమకాండము రెండో అధ్యాయము ఒకటి నుండి పది వచనములు.
Praise the Lord. ఈ దినమునకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండము రెండవ అధ్యాయంగా వ్రాయబడి ఉన్నది. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వాణ్ణి దాచెను. ఉంచగా వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికెత్తలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికెత్తెను ఒకతను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లల్లో నొకడనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకుని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకుని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఆమె దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి కాచి కాపాడును గాక.
ఆమేన్. దేవుడు తన వాక్యం కొరకు నిలబెట్టుకున్న తన దాసురాల ద్వారా మన మనందరితో మాట్లాడేలాగిన ప్రార్థించవలసిందిగా సహోదరి కాంతమ్మ గారిని కోరుచున్నాను.